హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ముఖ్యమైన highlights తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవంబర్ 1956 1న ఏర్పడింది. ప్రస్తుతం Amaravati legislative capital, Visakhapatnam executive capital, Kurnool judicial క్యాపిటల్గా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక సంపదలో సంక్రాంతి, ఉగాది, తిరుపతి బ్రహ్మోత్సవాలు ప్రముఖమైనవి. కూచిపూడి నృత్యం రాష్ట్ర గౌరవం. ఆంధ్రప్రదేశ్ చారిత్రక ప్రదేశాలు: అమరావతి స్తూపం, లేపాక్షి ఆలయం, గంటి బెల్లం కోట. తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రపంచ ప్రసిద్ధ యాత్రాకేంద్రం. విశాఖపట్నం బీచ్లు, అరకు వ్యాలీ, బొర్రా గుహలు ప్రకృతి అందాలకి నిలయం. పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకం. ఆంధ్ర వంటకాలు మసాలా రుచులతో ప్రసిద్ధి. ఆంధ్ర ఫిష్ కర్రీ, గోంగూర పచ్చడి, పనస పప్పు కూర ప్రత్యేకమైనవి. తిరుపతి ప్రసాదం లడ్డూ కూడా ప్రపంచ ప్రసిద్ధి. ఇవిగో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క కొన్ని ముఖ్యమైన highlights. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.